Hi hello my dear friends, welcome back. ఈరోజు పన్నీర్ కర్రీ చేస్తున్నాను. దానికి ముందుగా పన్నీర్ నేను స్క్వేర్ టైప్ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. తర్వాత పన్నీర్ వేపుకోవడానికి డీప్ ఫ్రై సరిపోయిన ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకుని పన్నీర్ ముక్కలు వేసుకోవాలి. మీకు కావాలంటే కొంచెం నెయ్యి వేసుకొని కూడా వేపుకోవచ్చు. నెయ్యి వేస్తే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇవి కలర్ చేంజ్ అయ్యాయి కదా, వీటిని బౌల్లో తీసుకోవాలి. ఇదే ప్యాన్లో రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు, టమాటా పళ్ళు ఒక రెండున్నర, చిన్న టమాటా పళ్ళు రెండున్నర తీసుకున్నాను. వాటన్నిటి మిక్సీ జార్లో తీసుకోవాలి. తర్వాత అందులో ఒక వెల్లుల్లి రెబ్బ ఒకటి, చిన్న అల్లం ముక్క, జీడిపప్పు పలుకులు రెండు, ఒక పది పలుకులు వేసుకోవాలి. వీటన్నిటిని మిక్స్ పట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ మినపప్పు, పచ్చిమిర్చి ఒక ఐదు, కరివేపాకు మూడు రెమ్మలు. ఇవి వేగిన తర్వాత ఇవి వేగిన తర్వాత ముందుగా మిక్స్ చేసుకున్న ఈ పేస్ట్ని వేసుకోవాలి. బాగా కలపాలి. చిటికెడు పసుపు, స్పూన్ కారం, టేస్ట్ సరిపడిన సాల్ట్. ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అయిన తర్వాత ఇందులో కొంచెం వాటర్ వేసుకోవాలి. దీనిలో కాస్త కర్రీ పౌడర్, ఇది గరం మసాలా. ఇది కొంచెం కుక్ అవుతుంది కదా, అవుతున్నప్పుడే మనం ముందుగా వేపిన పన్నీర్ ముక్కలు వేసుకోవాలి. ఇందులో ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ కర్రీ రెడీ అయిపోయింది. ఒకసారి నేను చెప్పిన దాన్ని బట్టి మీరు కూడా ఒకసారి టేస్టీగా ఉండే paneer curry, tasty paneer curry ready అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.